నవంబర్ 17 నుండి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి స్టార్డమ్ అనేది మామూలుగా ఉండదు. నిజంగానే ఈ రాశులకు అద్భుతమైన రాజయోగాలు రాబోతున్నాయి. ఆ రాశులు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. మకర రాశి వాళ్ళకి నవపంచమి రాజయోగం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు అనేది ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి పురోగతి ఉంటుంది. వ్యాపారం, ఉద్యోగం ఏదైనా సరే మీకు కీలక బాధ్యతలు అనేది అప్పగించబడతాయి. వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మీరు ఈ సమయంలో ముందుకు నడుస్తారు. ప్రణాళికలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇక ధనుస్సు రాశి వాళ్ళకు కూడా నవపంచమి రాజయోగం కారణంగా అన్ని విధాల సానుకూల ప్రయోజనాలే ఉంటాయి. వీళ్ళకి ఆదాయపరంగా పురోగతి ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. అకస్మాత్తుగా మంచి కెరియర్ లభిస్తుంది. వ్యాపారాల్లో కూడా కీలక బాధ్యతలను స్వీకరించే అవకాశం ఉంటుంది. సమాజంలో కూడా వీళ్ళ వ్యక్తిత్వం అనేది ప్రకాశిస్తుంది. గణనీయమైన లాభాలతో గౌరవంగా ఈ సమయంలో వీళ్ళు జీవిస్తారు. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా నవపంచమి రాజయోగం అనేది సానుకూల ఫలితాలను